హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంట్లోనే చాలా ఈజీగా దాబా స్టైల్లో paneer curry రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇదైతే చాలా చాలా ఈజీ ప్రాసెస్. వీడియోలోకి వెళ్దాం రండి. మేము మా ఇంటి దగ్గరలోనే సరస్వతి డైరీ అనేసి మాకు డైరీ ఉంటుంది. ఆ డైరీలో paneer అనేది చాలా చాలా బాగుంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచే paneer అయితే మేము తీసుకుని వస్తాం. paneer తీసుకుని వచ్చినాక ఇలా మంచిగా నేను క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పక్కన అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం నేను ఇంకొక బౌల్ తీసుకొని అందులో సాల్టు, కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా అనేది వేసేసుకొని మంచిగా స్పూన్తో కలిపేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసినాక ఇంకా అందులో మనం కట్ చేసుకున్నాం కదా paneer ముక్కలు, ఆ ముక్కలన్నింటినీ వేసేసుకొని మంచిగా మసాలాలు పట్టేటట్లు మనం మంచిగా కుదిపేసుకోవాలి. స్పూన్తో కలుపుకోవచ్చు, కానీ స్పూన్తో కలిపేటప్పుడు ముక్కలన్నీ విరిగిపోతాయి కదా, అందుకోసమని ఇలా కుదుపుకుంటే ఈవెన్గా మొత్తం మనకు ఉప్పు కారం అనేది పడుతుంది. అవి పక్కన పెట్టుకున్నాక ఇంకో కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, అందులో ఆయిల్ హీటెక్కినాక ఈ ముక్కలన్నింటినీ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం మంచిగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి paneer ముక్కలు అయితే. ఆ ముక్కలన్నీ వేగినాక ఇంకో బౌల్లోకి తీసేసుకొని అందులో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే నేను ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ అనేవి వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయినాక అందులో ఒక 4-5 జీడిపప్పు ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా ఒక 5 మినిట్స్ ఫ్రై అయినాక మంచిగా రైపుగా పండే టమాటాస్ అనేవి ఒక 2 టమాటాస్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా ఒక 10 మినిట్స్ వరకు ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. కళాయి తీసేసుకొని అందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది paneer masala కర్రీకి. ఇంకా ఆయిల్ వేసుకొని ఆల్ మసాలా, గరం మసాలా అన్నీ వేసేసుకుంటున్నాను. అందులో అదే మనకి బిర్యానీ ఆకు, యాలకులు, లవంగం, మొగ్గ, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నింటినీ వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక మనం ఆనియన్స్ అవన్నింటినీ చల్లారినాక మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని ఆయిల్లో వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఇలా ఆయిల్ అనేది మొత్తం మనకి పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. అది పోయినాక ఇందులో కారం, ఇంకా ధనియాల పౌడర్, కొంచెం పసుపు, జీలకర్ర పౌడర్, గరం మసాలా, మనం సాల్ట్ ముందు వేసుకున్నాం కదా, ఇంకొంచెం సాల్ట్ అనేది పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకొని వీటన్నిటిని మంచిగా మసాలాలన్నిటిని మళ్ళీ మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసేసుకుంటే ఆయిల్ అనేది మంచిగా పైకి రిలీజ్ అవుతుంది. అప్పుడు మనము మనకి గ్రేవీ ఎంత కావాలో దాని క్వాంటిటీ బట్టి మనం వాటర్ అనేది అందులో వేసేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. మనకి థిక్నెస్ కావాలన్నా తక్కువ వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి మసాలాలంతా. అది ఉడికినాక ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనం ఫ్రై చేసుకునే paneer ముక్కలు ఉంటాయి కదా, ముక్కలన్నింటినీ వేసేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు మంచిగా మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే ముక్కలకి అన్నిటికీ ఉప్పు కారం పట్టి చాలా సాఫ్ట్గా అవుతాయి ముక్కలు అనేవి. ఇగోండి ఒక 2 మినిట్స్ అయిపోయినాక కర్రీ అనేది లాస్ట్ అయిపోయింది. ఇంకా అదే అయిపోతుంది. అయిపోయినప్పుడు మనం కొంచెం కస్తూరి మేతి చేతితో నలిపేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్కి నేను కొత్తిమీరతో అయిపోయింది మొత్తం కర్రీ అయితే. కొత్తిమీరతో నేను ఫినిష్ చేసుకున్నాను. ఇదైతే మనకి బిర్యానీలోకి కానీ చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. సరేనండి, అందరికి బాయ్.